నేడు మన భారతరత్న, భారత మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మరి ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఘన నివాళి అర్పించడం జరిగింది. మరి అటువంటి మేధావులు మరి మన భారతదేశమే కాదు, ప్రపంచంలో కూడా అతి తక్కువ మేధావులు ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఇలా భారతదేశాన్ని ఒక దిక్సూచిగా, భారతదేశానికి దిక్సూచిగా నిలబడి మరి చట్టాన్ని రూపొందించి మన చట్టం కూడా మరి తర్వాత కూడా భవిష్యత్తులో ఉన్నటువంటి వారికి కూడా దాన్ని రూపొందించి మరి ఏమైనా చేర్పులు మార్పులు ఉంటే కూడా అటువంటి అవకాశాన్ని కూడా కల్పించినటువంటి మేధావి ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్. మరి అటువంటి ఆయన అడుగుజాడల్లో మనం కూడా నడిచి మరి రానున్న యువతకు కూడా మన మార్గదర్శకంగా నిలవాలని మరి ఆయనకు మా మండల పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఘన నివాళి అర్పిస్తున్నాం. జై భీమ్, జై.
ఈరోజు మన భారతరత్న, భారత జాతిపిత మా డాక్టర్ బి అంబేద్కర్ గారి 130వ జయంతి సందర్భంగా ధర్పల్లి బీఆర్ఎస్ పార్టీ తరపున ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తన రచించినటువంటి మన రాజ్యాంగము ఎన్నో 370 ఆర్టికల్ 370 కూడా జీవో ఇచ్చి ఇప్పుడు మనకు దానికి అనుకూలంగా కూడా సవరణ ఇచ్చిందంటే మన భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తన రచించినటువంటి ఆశయాలను నెరవేర్చాలి. అలాంటి మన మహానాయకుడు మన భారతదేశంలో పుట్టడం మన గర్వకారణము. అలాంటి మహానాయకుడు అడుగుజాడలో నడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ధర్పల్లి మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి 134వ జయంతి, 133 జయంతి జరుపుకున్నాం ధర్పల్లి మండలంలో. ధర్పల్లి మండల అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో ఆశయాలను, ఈ అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చాలి. మనము మహిళలము ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్తోనే మనము ముందుకు ఈ అంబేద్కర్ ఆశయాలను నెరవేరాలి. జై
జై.